Santosham Tv, మీ ఆనందాల హరివిల్లు.
Vizianagaram one town police station పరిధిలో నమోదైన సైబర్ క్రైమ్ కేసును ఛేదించి ఐదుగురు నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుండి పది లక్షల రూపాయల నగదు, తొమ్మిది లక్షల ఇరవై వేల బంగారు ఆభరణాలు, నిందితులు వినియోగిస్తున్న ఆరు సెల్ ఫోన్లను రికవరీ చేసినట్లుగా జిల్లా పోలీస్ కార్యాలయంలో డిసెంబర్ రెండు నిర్వహించిన మీడియా సమావేశంలో వివరాలను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వెల్లడించారు.
అందరికీ నమస్కారం. సో గత నెల ట్వంటీ థర్డ్ అక్టోబర్ ఒక డిజిటల్ అరెస్ట్ అని చెప్పి ఒక cyber crime Vizianagaram one town police స్టేషన్లో రిపోర్ట్ అయింది. దాంట్లో ఏంటంటే ఒక seventy years old retired lecturer ఆమెకి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్లో మీ పేరు మీద ఒక పార్సల్ దొరికింది, ఆ పార్సల్లో డ్రగ్స్ ఉన్నాయి, మీకు మీ ఈ పోలీస్కి పట్టుబడింది, నేను డీసీపీ మాట్లాడుతున్నాను, మీకు అరెస్ట్ చేస్తున్నాము, డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాము. సో మీరు అంటున్నారు మీరు మీ పేరు మీరు ఏం డ్రగ్స్ పంపించలేదు, మీరు మీరు ఏం పార్సల్ పంపించలేదు మీరు అంటున్నారు. సో మేము అది వెరిఫై చేయాలి, మీ అకౌంట్లో ఏదైతే డబ్బు ఉందో అది ఎక్కడి నుంచి వచ్చింది మేము వెరిఫై చేయాలి. అది చెప్పి ఆ డబ్బు అంతా మా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి, మేము వెరిఫై చేసి మళ్ళీ మీ అకౌంట్లోకి అది అంతా క్లీన్ ఉంటే అంతా బాగానే ఉంటే మళ్ళీ అదే అమౌంట్ మీ మీ బ్యాంక్ అకౌంట్కి మళ్ళీ రిటర్న్ చేస్తామని చెప్పి డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని చెప్పి ఆమె దగ్గర నుంచి ఫార్టీ ల్యాక్స్ ఇలెవెన్ థౌజండ్ ఆమె దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. సో వాళ్ళ అకౌంట్లోకి వేసినాక వాళ్ళు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి వాళ్ళు పారిపోయారు. దాని తర్వాత ఆమె మన దగ్గర వచ్చి విజయనగరం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఇవ్వగానే ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి సైబర్ క్రైమ్ పోర్టల్ మీద ఆ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంతో సంబంధించి ఏదైతే ఫార్టీ ల్యాక్స్ ఏదైతే పోయిందో దానికి సంబంధించి దాదాపుగా ఇరవై రెండు లక్షలు వేరే వేరే బ్యాంక్ అకౌంట్స్లో ఫ్రీజ్ చేయడం జరిగింది. సో దాంట్లో ఒకటి ఏంటంటే టైంగా టైమ్లీ కంప్లైంట్ ఇచ్చి ఇచ్చారు. టైమ్లీ కంప్లైంట్ ఇచ్చినాక ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయడము, దానికి సంబంధించి ఏదైతే అమౌంట్ పోయిందో ఆ అమౌంట్ ఇమీడియట్గా twenty two lakhs amount freeze చేయడం జరిగింది. దాని తర్వాత వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గారు ఇన్వెస్టిగేషన్ టేకప్ చేశారు. ఇన్వెస్టిగేషన్ టేకప్ చేసినాక ఆ, ఏ అకౌంట్లోకి డబ్బు పోయిందో, ఏ ఫోన్ నెంబర్ నుంచి ఫోన్ వచ్చిందో అంతా ట్రాక్ చేసుకొని చాలా చాకచక్యంగా శ్రీనగర్ కశ్మీర్ వెళ్ళి ముమిన్ తారిక్ భట్ అని ఒక ముద్దాయిని పట్టుకొని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆ ముమిన్ తారిక్ భట్ అంటే ఒక మ్యూల్ అకౌంట్ హోల్డర్, అంటే అతను అతని అకౌంట్ అతనికి ఉన్న కరెంట్ అకౌంట్ కిరాయి మీద ఇచ్చాడు. అతని అకౌంట్ను యూజ్ చేసి అతనికి కొంత కమిషన్ ఇచ్చి వేరే వాళ్ళు ఈ అంతా డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని చెప్పి ఒక నాటకం రచించి ఈ ఫ్రాడ్ చేయడం జరిగింది. సో ఈ ముమిన్ తారిక్ భట్ ఎవరైతే ఉన్నాడో.
ఇయర్ ఫోన్స్ ఉన్నాయి మీ దగ్గర? అన్న, అదే అడుగుతాను. అన్న, పైకి వస్తుందా? ఎంతసేపు పట్టుకుంటున్నావు ఈ పైకి పట్టుకో పట్టుకుంటురా? ఆహా, ఇక్కడ పెట్టుకోవాలి, అక్కడ పెద్దోళ్ళు కదా. నాదా?
రవికుమార్, రవికిషోర్.